జై పద్మశాలి. నా పేరు పెంట దత్తాద్రి. నేను కొండ లక్ష్మణరావు అభివృద్ధి కమిటీ అధ్యక్షుల్ని మరియు 37వ తరఫా అధ్యక్షుల్ని మరియు Government Employees Society NGOs Colony secretary మరియు బాపూజీ వచనాలయం జైలు సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు 1వ తారీఖు ఫిబ్రవరి 1, 2025 శనివారం రోజున మన మార్కండేయ జయంతి కలదు. కాబట్టి మార్కండేయ జయంతి అనేది సంవత్సరంకి ఒకసారి వస్తుంది కాబట్టి ఆ ఒక్కరోజు మనము మార్కండేయుని దర్శించుకుంటే సంవత్సరము పొడుగున మనకు మంచి జరుగుతుందని పెద్దలు చెప్తారు. అదేవిధంగా మన కుల బాంధవులు, పట్టణ ప్రజలు మరియు జిల్లా ప్రజలు, మరి ప్రతి తరఫాలున్న 68 తరఫా అధ్యక్షులు అందరూ వారి వారి తరఫాలో మంచిగా యజ్ఞం చేసి మన మార్కండేయుని ఫోటో పెట్టి మంచిగా పూజలు చేసుకొని మా స్త్రీలు అందరూ, మన అక్క చెల్లెళ్ళు అందరూ కూడా సాయంత్రము 6 గంటలకు మార్కండేయ గుడికి మంగళహారతులతో వచ్చి అక్కడ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. మరి ఇదే విధంగా మా కొండ లక్ష్మణ్ బాపూజీ తరఫున మేము అందరము కలిసి ఆ దినము కట్టుగా అందరం కలిసి అక్కడ జయంతికి పాల్గొంటామని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ఈ జై మార్కండ, జై పద్మశాలి.